Global star Ram Charan నటించిన గేమ్ చేంజర్ చిత్రం మరో 4 రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సందర్భంగా ఈ చిత్రానికి సంబంధించిన అడ్వాన్స్ బుకింగ్స్ నేడు కొన్ని ప్రాంతాల్లో మొదలయ్యాయి. రామ్ చరణ్ కి కంచుకోటగా పిలువబడే కదిరిలో మొదట అడ్వాన్స్ బుకింగ్స్ ప్రారంభించారు. టికెట్ రేట్స్ రెగ్యులర్ షోకి 300 రూపాయల రేంజ్ లో ఉంది. అదేవిధంగా అనంతపురం బెనిఫిట్ షో టికెట్స్ కూడా అమ్ముడుపోయాయి. ఒక్కో బెనిఫిట్ షో టికెట్ ధర ఇక్కడ 1500 రూపాయలు ఉంది. రేపు కర్ణాటక రాష్ట్ర వ్యాప్తంగా అడ్వాన్స్ బుకింగ్ మొదలవ్వబోతున్నాయి. తెలంగాణ ప్రాంతంలో మంగళవారం నుండి మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ టికెట్ హైక్స్, బెనిఫిట్ షో ఉంటాయా లేవా అనేది ప్రస్తుతానికి సస్పెన్స్. ఇది ఇలా ఉండగా నిన్న రాజమండ్రిలో నిర్వహించిన ప్రీ రిలీజ్ ఈవెంట్కి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇచ్చిన ప్రసంగం సినిమా మీద హైప్ విపరీతంగా పెంచేలా చేసింది. ఈ ఈవెంట్కి అకీరానందన్ కూడా వచ్చాడు. కానీ సభ ప్రాంగణంకి మాత్రం రాలేదు. నిన్న రాత్రి ఆయన రామ్ చరణ్తో కలిసి ఇంటికి తిరిగి వెళ్తున్న సమయంలో రాజమండ్రి విమానాశ్రయంలో కనిపించాడు. దానికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యింది. అకీరా చేతిలో పుస్తకం ఉండడం గమనించాల్సిన విషయం. ఎందుకంటే అకీరానందన్కి ఆయన తండ్రి పవన్ కళ్యాణ్కి ఉన్నట్టుగానే పుస్తకాలు చదివే అలవాటు ఎక్కువగా ఉంది. ఆయన కారణంగా నాకు కూడా పుస్తకాలు చదివే అలవాటు వచ్చిందని రామ్ చరణ్ ఒక సందర్భంలో చెప్తాడు. ఈ వీడియోని చూసిన అభిమానులు చిరంజీవి తర్వాత పవన్ కళ్యాణ్ ఆయన లేజసీని ఎలా అయితే కొనసాగించాడో ఇప్పుడు రామ్ చరణ్ అలా కొనసాగిస్తున్నాడు. రామ్ చరణ్ తర్వాత మెగా లెజసీని కొనసాగించేది కేవలం అకీరానందన్ మాత్రమేనని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ప్రస్తుతం అకీరానందన్ హైదరాబాద్లోని పవన్ కళ్యాణ్ గురువు సత్యానంద్ వద్ద శిష్యరికం చేస్తున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. 2029 సార్వత్రిక ఎన్నికలలోపు అకీరానందన్ టాలీవుడ్లోకి గ్రాండ్గా ఎంట్రీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు అభిమానులు. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం తన దృష్టి మొత్తం రాజకీయాల వైపే పెట్టడం వల్ల సినిమాల మీద పెద్దగా ఫోకస్ చేయడం లేదు. దీంతో భవిష్యత్తులో ఆయన వైభోగంని అకీరానందన్ సినిమాల పరంగా కొనసాగించాలని అభిమానులు కోరుకుంటున్నారు.